నిన్నటి రోజు మీ అందరికీ తెలిసిన విషయమే, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా నిరుద్యోగ అభ్యర్థులు ఏ స్థాయిలో ఆందోళన చేస్తున్నారో మనం చూసాం. అర్ధరాత్రి వరకు అంటే తెల్లవారుజామున వరకు కూడా వాళ్ళ బాధను నడి రోడ్డుపై ఏ విధంగా వెళ్ళబోసుకున్నారో కూడా చూసాం. ప్రస్తుతం రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలను చూస్తే నిజమే అనిపిస్తుంది. ఏం జరిగింది ఏంటి అనేది కాసేపు మనం ఆరా తీసే ప్రయత్నం అయితే చేద్దాం. ఇప్పటి వరకు ఎవరైనా YRTV Telugu news channel subscribe చేసుకోకపోయినా ఖచ్చితంగా కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. వాస్తవాల ప్రతిదృశ్యం, నిజానికి నిలువుటద్దం, ఎక్కడా భజన లేదు, ఎవడికి వత్తాసు పలికేది లేదు. వాస్తవ కోణాలు వాస్తవమే అని చెప్తాం, అబద్ధాలను అబద్ధాలనే చెప్తాం. అలా చెప్పినందుకే ఓ పార్టీకి అంటగట్టే ప్రయత్నం అయితే చేస్తున్నారు. కానీ నిజం చెప్పాలంటే నాడు నేడు రేపు ఎప్పుడు విపక్ష ఎజెండాతో ముందుకెళ్తుంది YRTV. చాలా క్లారిటీగా చెప్తున్నా, అందరూ చేసే జర్నలిజం నేను చేయట్లేదు, అందరూ చేసే భజన నేను చేయట్లేదు. వాస్తవంగా కూడా విపక్షాలకు బలం ఇస్తే వాళ్ళు ప్రజల పక్షాన పోరాటం చేస్తారు. దానివల్ల ప్రభుత్వం మెట్టు దిగచ్చి వాళ్ళకి న్యాయం చేసే అవకాశం ఉంటుంది. నేను చేసే ఈ ప్రయత్నంలో అందరూ భాగస్వామ్యులు అవుతారని ఆశిస్తూ ప్రతి ఒక్కరు కూడా YRTV Telugu news channel ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక దానితో పాటు నిన్న జరిగిన ఎపిసోడ్ మీ అందరికీ తెలిసిందే, ఒకసారి ఇది చూడొచ్చు.